అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఎన్నికల కంటే ముందుగానే మనకు కేంద్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చిందండి. pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత నిధులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇది ఊరట కలిగించే ప్రకటన చెప్పుకోవచ్చు. ఇక ఈ తేదీ నుంచి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 16వ విడత 4000 రూపాయలతో జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే మీరు ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ అర్హత ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను అయితే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 15 విడతల డబ్బులను జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా 16 విడత డబ్బులు విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ 16 విడత నుంచి కూడా విడతకు 4000 రూపాయల చొప్పున మనకు 3 విడతల్లో 12,000 రూపాయలు వేస్తామని చెప్పడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మహిళా రైతులకైతే అధిక ప్రాధాన్యం ఉంటుందని కూడా కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక తాజాగా మనకు ఎవరైతే ఇంకా ఈకేవైసీ చేసుకోలేదో ఆ రైతులను అయితే గుర్తించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు సమాచారం అయితే అందించడం జరిగింది. వెంటనే ఈకేవైసీ చేసుకోండి, pm కిసాన్ 16 విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయని కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే రైతులందరికీ కూడా అలర్ట్ అయితే ప్రకటించాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఒకసారి వారి యొక్క ఈకేవైసీ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే మీకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత నిధులు అయితే విడుదలవుతాయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకుని డబ్బులు మీకు వస్తుందా రాదని తీసుకోండి. ఎన్నికల కంటే ముందే వస్తుంది కాబట్టి అందరూ కూడా అన్ని వివరాలు సక్రమంగా పెట్టుకుంటే మీకు ఈ pm కిసాన్ కింద 16వ విడత 4000 రూపాయలు అయితే జమ అవుతుంది.